తమిళనాడులో బీజేపీ వెలిగిపోతుంది. తిరుప్పరకుండ్ర దీపం వివాదం స్టాలిన్ సీటు కింద సెగ పెడితే బీజేపీకి బూస్ట్ ఇచ్చింది. ఈ అంశం అరవనేలపై భారతీయ జనతా పార్టీకి బలమైన పునాదిగా మారుతోంది. మద్రాసు రాష్ట్రంలో తెలుగు, కన్నడ, మలయాళ భాషలు మాట్లాడే ప్రాంతాలు ఉన్న సమయంలో ద్రవిడ భావజాలాన్ని ప్రమోట్ చేశారు. భాషా ప్రయుక్త రాష్ట్రాల ఏర్పాటు తర్వాత ద్రవిడవాదం గాల్లో కలిసిపోయి తమిళవాదం పైచేయి సాధించింది. డిఎంకే, అన్నాడీఎంకే లాంటి పార్టీలు ద్రవిడ ఐడియాలజీని దశాబ్దాల క్రితమే వదిలేసిన పార్టీలో ద్రవిడ పేరును మాత్రం అలాగే కొనసాగిస్తున్నాయి. తమిళనాడులో తమిళమే తప్ప ద్రవిడ సిద్ధాంతం రోజులు ఎప్పుడో పోయాయని సినిమా స్టార్ విజయ్ గుర్తించారు. అందుకే ఆయన పార్టీ పేరులో ద్రవిడ అని కాకుండా తమిళ వేట్రిగళగం అని పెట్టుకున్నారు. హేతువాదం, సమానత్వం పేరుతో హిందూ మతంపై దాడి చేస్తూ మత మార్పిడులను ప్రోత్సహించడం డిఎంకే అధికారిక విధానం. తమిళ ప్రజలు తెలుగు వాళ్ల కంటే ఎక్కువ భక్తితో హిందూ మతాచారాలను పాటిస్తారు. అయినా రెండు ద్రవిడ పార్టీలు బలంగా పాతుకుపోవడంతో ఇతర పార్టీలకు స్పేస్ లేకుండా పోయింది. అది ఎప్పుడూ మంచి కాదు. సెక్యులరిజం పేరుతో డిఎంకే నేతలు హిందూ మతంపై చేస్తున్న దాడి శృతిమించింది. హిందుత్వం డెంగ్యూ, చికెన్ గున్యా లాంటి వైరస్ అంటూ డిప్యూటీ సీఎం స్టాలిన్ చేసిన వ్యాఖ్యలు దేశవ్యాప్తంగా పెద్ద దుమారాన్ని లేపాయి. ఇక తిరుప్పరకుండ్రంలో దీపం పెట్టుకోవడానికి అనుమతించిన జడ్జిని పదవి నుంచి తొలగించాలని డిఎంకే లోక్సభలో నోటీస్ ఇవ్వడం బీజేపీ చేతికి బ్రహ్మాస్త్రాన్ని ఇచ్చింది. ఫేక్ సెక్యులరిజంతో డిఎంకే తన సొంత ఓటు బ్యాంక్ ని స్థిరీకరించుకుని ఉండొచ్చు, కానీ అదే పాలసీ బీజేపీకి భారీ ఓటు బ్యాంక్ ని క్రియేట్ చేసింది. ఈ పరిణామాలతో రెండు వేల ఇరవై ఆరు అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ భారీగా సీట్లు సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అన్నాడీఎంకే బలంగా ఉండి ఉంటే స్టాలిన్ ప్రభుత్వం కుప్పకూలే పరిస్థితులున్నాయి. కానీ ఎంజీఆర్, జయలలిత నాయకత్వంలో వెలిగిపోయిన పార్టీ ప్రస్తుతం సరైన లీడర్ లేక డీలా పడిపోయింది.